అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఇక కొద్దిసేపటి క్రితమే నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు మన సచివాలయంలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నటువంటి అనంతరం మనకు ఆయన ఐదు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ ఐదు హామీలపైన అయితే తొలి సంతకం చేశారు. ఈ హామీలన్నీ నెరవేర్చే విధంగా మనకు చరిత్ర అయితే సృష్టించారనమాట. ఆయన తొలి సంతకం అయితే మనకు తొలి తొలి సంతకం నుంచి ఐదవ సంతకం వరకు ఐదు పథకాలపైన అయితే ఆయన సంతకం అయితే చేయడం జరిగింది. ఇక ఏ ఏ పథకాల మీద సంతకం చేశారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. షార్ట్ వీడియో అండి, మీరు వెంటనే పూర్తిగా చూడండి. దాదాపు మూడు నిమిషాల వరకు ఉంటుందంతే, పూర్తిగా చూడండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు నిమిషాలు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు ఐదు సంతకాలు అయితే చేయడం జరిగింది. ఇక ఈరోజు నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు ఆయన సచివాలయానికి చేరుకుని అధికారికంగా బాధ్యతలు అయితే చేపట్టారు. ఇక అఖండ విజయాన్ని సొంతం చేసుకుని ప్రమాణ స్వీకారం చేసి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఇది మనం గమనించాల్సిన విషయము. ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆయన మెగా డిఎస్సి పైన అయితే ఈరోజు నాలుగు గంటల నలభై నలభై నాలుగు నిమిషాలకు ఆయన అధికారికంగా బాధ్యతలు చేపట్టిన తరువాత మొట్టమొదటి సంతకం ఆయన ఛాంబర్లో ఆయన ఈ mega dsc పైన దాదాపు పదహారు వేల మూడు వందల పోస్టులు అయితే మనకు తొలి సంతకం అయితే చేశారనమాట. ముప్పై నాలుగు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని మనకు అధికారికంగా విడుదల చేసినా కూడా ప్రస్తుతానికైతే పదహారు వేల పోస్టులకు మాత్రమే మనకు తొలి సంతకం చేసి పదహారు వేల పోస్టులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇందులో మనకు ఎస్జిటీలు ఇలా రకరకాల పోస్టులన్నీ కూడా తొలి సంతకం అయితే ఆయన చేయడం జరిగింది. ఇక రెండో సంతకం చూసుకుంటే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అంటే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త భూ చట్టాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రెండో సంతకం అయితే చేయడం జరిగింది. ఇక మూడో సంతకం చూసుకుంటే మనకు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చారు ఆయన. ఇక వచ్చిన వెంటనే కూడా మూడో సంతకం మనకు సచివాలయంలో ఈరోజు మూడో సంతకం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షను, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అందించే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. సంతకం అయితే చేశారు, మూడో సంతకం. ఇక నాలుగో సంతకం చూసుకుంటే అన్నా క్యాంటీన్ల మీద అయితే అన్నా క్యాంటీన్లను అంటే ప్రతి పేదవాడికి కూడా నాణ్యమైన భోజనాన్ని అందించేందుకు కేవలం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం పెట్టేందుకు అవసరమైనటువంటి గతంలో ఉన్న అన్నా క్యాంటీన్లు, ఇక గత ప్రభుత్వం వచ్చినాక అన్నా క్యాంటీన్లు తొలగించడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి మళ్ళీ మన సీఎం గారు అన్నా క్యాంటీన్ల మీద నాలుగో సంతకం అయితే చేశారు. ఇక ఐదో ఐదో సంతకం చూసుకుంటే మనకు స్కిల్ సెన్సెక్స్ మీద అయితే అంటే స్కిల్ డెవలప్మెంట్ మీద అయితే మనకు ఐదో సంతకం అయితే చేయడం జరిగింది ఆయన. ఈ విధంగా ఐదు నైపుణ్యం మీద నైపుణ్యానికి సంబంధించినటువంటి దాని మీద ఐదో సంతకం అయితే చేశారు. ఈ విధంగా మనకు mega dsc మొదటి సంతకం, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, మూడో సంతకం పెన్షన్ల పెంపు, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు, ఐదో సంతకం నైపుణ్యాన్ని మీద మనకు చేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఆయన చేసినటువంటి హామీలన్నీ కూడా రేపటి నుంచి అమల్లోకి వస్తాయి, ఇవన్నీ కూడా అమలవుతాయి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.